హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మనం తర్వాత మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ కి అయితే వచ్చేసేయాలండి. సో బ్యాక్ సైడ్ కి రాగానే ఇక్కడ అందరికీ చాలా వెల్ నోన్ మన నిర్మల సారీస్ సెంటర్ అనేది ఇక్కడ సఖీ లేడీస్ టైలర్ ఉంటుంది. సో ఆ కాంప్లెక్స్ లోని మీరు ఇటు నుంచి నార్త్ సెంటర్ వైపు అయినా రావచ్చు అనమాట. ఇట్లా కూడా వచ్చినా కూడా మీకు at the centre of the లోనే ఉంటుంది మనకి ఇక్కడ నిర్మలా సారీ సెంటర్ అనేది. సో వీళ్ళ దగ్గర అసలు షాప్ కలెక్షన్స్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది అయితే చూసేద్దాం. స్టార్టింగ్ అంతా టైలర్ షాప్స్ అండి. సో అందులో నుంచి మీరు హ్యాపీగా ఇట్లా అయితే డైరెక్ట్ అయితే మీరు వెళ్ళొచ్చు షాప్ లోకి అయితే. సో ఇలా మనం ఎంటర్ అవగానే స్టెప్స్, సో స్టెప్స్ కార్నర్ లోనే ఇక్కడ అయితే మనకు వచ్చేస్తుంది నిర్మలా సారీ సెంటర్ వాళ్ళ షాప్ అనేది. అసలు హాయ్ సార్, అసలు మన దగ్గర ఒకసారి మీరే చెప్తారా మన కస్టమర్స్ కి ఎట్లా ప్రైసెస్ వస్తాయి స్టార్టింగ్ నుంచి?
ఫైవ్ మీటర్స్ ముక్కలు.
ఓకే.
ఫైవ్ అంటే రెండు మూడు రెండు ముక్కలు వస్తాయి. లాంగ్ ఫ్రాక్స్ కి, లంగాలకి, లంగా జాకెట్లకి ఇలా కుట్టించుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఈ బిట్ తోని ఇట్లా అన్నమాట.
ఇలా కుట్టించు టైలరింగ్స్ వాళ్ళకి బాగా యూస్ అవుతుంది, నేర్చుకునే వాళ్ళకి.
ఓకే. సో చక్క ప్లిట్స్ పెట్టి
తర్వాత రేట్ తక్కువలో డైలీ యూస్ వాడుకునే వాళ్ళకి బాగా సెట్ అవుతుంది.
మన ఓకే. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర కలెక్షన్. ఇది మాత్రమే కాదు, ఒకసారి నేను ఆల్ రౌండ్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ వచ్చేసరికి laces five rupees.
Five five
Okay, five rupees నుంచే కలెక్షన్ స్టార్ట్ అవుతుందండి. అసలు నిజంగా నేను అంటే ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మన ఛానల్లో మనం ప్రమోట్ చేయడము. సో ఫైవ్ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. When compare to market చూసుకుంటే మనకి నిర్మలా సారీస్ వాళ్ళ దగ్గర ప్రైజెస్ అయితే చాలా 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 తక్కువ అన్నమాట. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి మనకి three to five meter bits అన్నమాట. అయితే కట్ కాన్సెప్ట్ లో వస్తాయి సార్ మనకి. ఇది ఎట్లా ఒకటే బిట్ వస్తుందా?
కట్స్ కట్స్ కాబట్టి కట్స్ ఉన్నాయి, బారు కావాలి బారు ఉన్నాయి.
కట్సే వస్తుంది. ఓకే. Okay. So two different variations.
మనకి Cuts అయితే మనకి రేట్ తక్కువ పడుతుంది, ఫిఫ్టీ రూపీస్ మాత్రం.
ఓకే. అంటే త్రీ టు ఫైవ్ మీటర్స్ ఎలాగున్నా ఫిఫ్టీ.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ అన్ని వాళ్ళకే కస్టమర్లు.
అయ్య బాబాయ్, అయ్యే బాబాయ్, చూసుకోండి అసలు రేట్ వింటే నిజంగా ఏ రేటుకి అదే ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నారు.
కలర్స్ కానీ Different different colours.
So సూపర్ అన్నమాట.
tailing నేర్చుకునే వాళ్ళకి చాలా తక్కువ వస్తుంది అసలు.
మీరు కాకపోతే పాపం అతనికి ఇక్కడ అంటే సింగిల్ అయిపోవడం కొరియర్ అయితే లేదండి.
సింగిల్ అయితే
సో ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే, డైరెక్ట్ గా వస్తే మీకు ఎన్ని కావాలి అంటే అన్ని మీరు పర్చేస్ చేసుకు వెళ్ళిపోవచ్చు.
ఉన్నాయి మన
అదిగో కట్టలు కట్టలు రెడీగా అన్నమాట. సో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి చక్కగా లేడీస్ టైలరింగ్ వచ్చిన వాళ్ళకి అయితే సూపర్.
నేర్చుకునే వాళ్ళకి బాగుంటుంది.
నేర్చుకునే వాళ్ళకి కూడా అన్నమాట ఇంత తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. సో ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. Three to five meters cut concept లో అయితే వస్తుందండి. ఇందులో మనకి డోలా ఉంది, మ్యాష్మిలా ఉన్నాయి, డిజిటల్ డిజైన్స్ ఉన్నాయి.
బాగుంది వస్తుంది, చాలా బాగుంది.
వచ్చేయండి.
ఇది బార్ కూడా వచ్చింది.
అదిగో. సో చూస్తున్నారు కదా! ఈవెన్ ఏంటంటే మనకి మంచిగా ఇట్లా ఫుల్ విడ్త్ అయితే వస్తుంది ఓవరాల్‌గా. ఇదిగో ఇట్లా. But only for fifty rupees అండి. షిప్పింగ్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే కొరియర్ లేదు కాబట్టి డైరెక్ట్ మాత్రమే ఉంది. గుంటూరులో ఉన్న వాళ్ళు చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ పట్టుకొచ్చేసండి. కస్టమైజేషన్‌కి దేనికైనా భలే ఉంది. అండ్ వీడియో ఎండింగ్‌లో నేను మీకు ఇంకొక బంపర్ ఆఫర్ కూడా అయితే రివీల్ చేస్తాను. సో అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. హెవీ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఏంటంటే సో బంచ్ ఆఫ్ చిన్న చిన్న ఫ్లవర్ కాన్సెప్ట్‌లో అయితే మనకి వర్క్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు.
కృష్ణుడి బొమ్మలు కానీ కృష్ణుడి కూడా ఉంటాయి, గోళ్ళ బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు, కలంకారీ టైపు.
ఓకే. అదిగో. సో థీమ్ చూసుకోండి. ఇట్లా థీమ్ వైస్‌లో కూడా ఉంటుంది.
బయట మనం మీటర్ తీసుకుంటే ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ ఉంది. ఇలా త్రీ మీటర్స్ ముక్క తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ మీకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు
అందుకే సబ్స్క్రైబర్స్‌కి సూపర్ అండి. సో ఇప్పుడు ఇంకా ధనాధన్ ఫిఫ్టీ సెవెంటీ కే అయిపోతది. అయిపో వాళ్ళు కూడా ఇంత తక్కువ బడ్జెట్‌లో ఇస్తున్నారు కలెక్షన్. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
తీసుకోవచ్చు.
ఓకే. సో బ్లౌజెస్‌కి దానికి అవును త్రీ మీటర్స్ చక్కగా ఫుల్ హ్యాండ్స్ కానీ, రఫుల్ హ్యాండ్స్ ఏదైనా మోడల్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అయితే స్టిచ్ చేయించేసుకోవచ్చు.
బ్లౌజెస్ కి చాలా
చాలా చాలా డిఫరెంట్ స్టైల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చూసుకోండి ఫ్లోరల్ కాన్సెప్ట్ కానీ బొకే స్టైల్‌లో with straight line three and half కానీ అదే ప్రైస్.
ఇక్కడ three and half వచ్చింది, అదే ప్రైస్
ఓకే. అంటే త్రీ టు ఫైవ్ వరకు వస్తుంది కానీ బట్ ఫిఫ్టీ రూపీస్ అసలు.
త్రీ టు ఫైవ్ ఉంది. కొన్ని కట్స్ కూడా వస్తాయి.
ఓకే. కొన్ని కట్స్ కూడా వస్తాయి. అతను ఏం సెలెక్ట్ చేయట్లేదు. అందులో హ్యాండ్ పిక్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది కట్ వచ్చింది, ఇది కట్ మన ఇష్టం, మన బ్లౌజ్ కుట్టించుకోవచ్చు ప్లెయిన్ శారీకైనా.
ఓకే. ఆహా! ఇదిగో ఇది కటింగ్ వచ్చిందండి. హ్మ్. బావుంటుంది. లేదా స్ట్రెయిట్ కట్ టాప్స్ అట్లా కూడా వస్తాయి.
అంచు చక్కగా అంచు కట్ చేసేసుకొని మనం చేసుకోవచ్చు,
అది.
చక్కగా నీట్గా ఉంటుంది అసలు.
ఓకే. సో ఇట్లా టూ బిట్స్ అన్నమాట.
టూ మీటర్స్ త్రీ మీటర్స్ వస్తుంది, త్రీ త్రీ అండ్ హాఫ్ వస్తుంది వీటిలో.
హ్మ్. ఓకే. అదిగో చూడండి ఎంత పెద్దదొచ్చిందో. సో అందుకనే అతను ఏంటంటే త్రీ టు ఫైవ్ అని చెప్పేసారు. ఇంకా ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్.
ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనకి వాళ్ళకి.
ఓకే. సో చూసుకోండి చాలా చాలా బాగుందండి. ఇంత తక్కువ ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే మన Nirmala sarees వారు మనకి కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్కి, సో పాత వాళ్ళైనా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చూపించాలి. అట్లాగే వాట్సాప్లో మీరు పిక్స్.
ఇంకా మీకు చాలా చాలా వీడియోలు వస్తాయి మన దగ్గర నుంచి,
ఓకే. సో అందుకనే అతను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పారు.
చేసుకోమని.
ఓకేనండి.
లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ లేసులు కానీ ఒక ఐటమ్ కాదు చాలా ఐటమ్స్ వస్తాయి.
హ్మ్. ఓకే. సో ఓకే. సో ఇవి మాత్రమే కాదండి, ఇదే వీడియోలోని నేను మీకు ఏంటంటే ఇంకా బ్లౌజెస్ దుపటాస్ కూడా అయితే షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. ఇంకా మీరు ఎన్ని చాలాలైనా యాడ్ చేసేసుకోండి. అసలు అతను రేట్లు ఒక్కొక్కటి చెప్తుంటే నిజమా అంటే నిజమే మేడం, మేము ఇదే ప్రైజెస్కి ఇస్తాము, ఈవెన్ కస్టమర్స్ వచ్చినా అని కూడా అయితే చెప్తున్నారు. అండ్ that with ఇంకొక బంపర్ ఆఫర్ కూడా అయితే ఇస్తున్నారు. అదేంటంటే మన వీడియోస్
వీడియోస్ చూసి వచ్చి నాకు చూపించి రేటు తక్కువ పడుతుంది మీ వీడియో చూపిస్తుంది, తక్కువకి ఇస్తాం.
హ్మ్. ఓకే. అంటే ఇంకా తక్కువకి ఇస్తారనమాట. అయ్యే బాబాయ్! ఇంకో బంపర్ ఆఫర్. అసలు క్యాజువల్‌గానే తక్కువున్నాయి. అయితే మన ఛానల్ నుంచి వచ్చి ఆహ్, చూపించారనుకో స్క్రీన్ షాట్ ఓకే.
పట్టు క్లాత్లు
వర్క్ బ్లౌజెస్ అండి చూడండి.
వర్క్ బ్లౌజెస్, ఇది computer work.
Okay.
Starting price మీ వీడియో చూస్తేనే త్రీ ఫిఫ్టీ, మామూలు విడిగా మేము ఫైవ్ హండ్రెడ్ అమ్ముతాం, త్రీ ఫిఫ్టీకి ఇస్తాం.
త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నారు. చూసుకోండి మన వీడియో సబ్స్క్రైబర్స్ ఎవరైతే వాళ్ళకి బంపర్ ఆఫర్ అండి, సువర్ణ అవకాశం.
సెవెంటీ కలర్స్ ఉన్నాయి వీటిని.
అయ్యే బాబోయ్! ఓకే.
ఇవన్నీ కలర్స్ అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు అసలు.
హుహు. ఏదైనా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
త్రీ ఫిఫ్టీ.
ఓకే.
ఇవి ఆఫ్, వీటి సేమ్ ఆఫ్ పట్టు సేమ్ ఉంటాయి మనకి. ఇలా మీరు కుట్టించుకోవాలన్నా
హ్మ్. సో హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ కూడా ఉంది. అంటే మాకు ఇట్లా డిజైన్ వద్దనుకున్న వాళ్ళు చక్కగా ఫ్యాబ్రిక్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు ప్లెయిన్.
అలా ప్లేన్ ప్లేన్ కూడా ఉంది. ప్యూర్ ప్యూర్ పట్టు అది కొంచెం బాగుంటుంది.
ఓకే. ఇదిగో చూడండి ఫ్యాబ్రిక్ కూడా.
ఎయిటీ రూపీస్.
ఓకే. సో చాలా తక్కువ బడ్జెట్ అండి. Only eighty rupees metre cost. భలే అసలు కలర్లు అయితే చాలా ఉన్నాయి తెలుసా. సో కన్నుల పండగ అనమాట. అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కస్టమైజేషన్కి లేడీస్ అంటే వీళ్ళ షాప్ కూడా చక్కగా సెట్ చేశారండి. ఇక్కడ మొత్తం లేడీ అంటే అన్ని టైలరింగ్స్ ఉన్నాయి. కావాలంటే అగో స్టిచ్చింగ్ కూడా ఇక్కడ అయిపోతుంది అనమాట మీకు.
స్టిచ్చింగ్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్.
అమ్మో ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఇది కూడా బాగుంటుంది. కంప్యూటర్ కాకుండా ఇది మగ్గం వర్క్, స్టోన్ వర్క్, మగ్గం వర్క్ టైప్.
స్టోన్ వర్క్తో వస్తుంది. ఓకే. ఇవి మనకి ఏ అంటే ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
మామూలుగా మేము సిక్స్ హండ్రెడ్ అమ్ముతాం.
ఓకే.
ఇది మీకు కలర్ మంచి కలర్ చూపిస్తాను, చూపిస్తే మీకు సిక్స్ హండ్రెడ్ మీకు ఫోర్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది మన వీడియో చూసిన వాళ్ళకి.
ఏంటిది సిక్స్ హండ్రెడా? అంతే
ఫోర్
మేడమ్స్ వింటున్నారా? అసలు నేను ఆరు వందలే తక్కువ అనుకున్నా, ఇంకా మన ఛానల్ తరపున వస్తే ఫోర్ హండ్రెడ్కి ఇస్తారు.
ఫోరే మీ వీడియో చూపించి మీ మీ మిమ్మల్ని సబ్స్క్రైబర్ చేసుకుంటేనే
అయ్యే బాబోయ్! సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఓకే. సో భలే ఉంది.
ఆ సబ్స్క్రైబ్ చేసి మనకు ఆ ఫోటో కూడా చూపించాలి.
అయ్య బాబా! అయితే వీళ్ళ షాప్ తరపున మంది ఛానల్ హైలైట్ అయిపోవాలి, ఇంకా వీళ్ళ షాప్ అయితే ఇంకా హైలైట్ అవ్వాలండి.
అది
అసలు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫోర్ హండ్రెడ్.
ఆ ఫోటో చూపించాలి మనం.
ఆ ఫోటో చూపించాలి. ఓకే. అయ్యే బాబోయ్! ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. డిజైన్ మారుతున్నాయిగా.
ఆ డిజైన్లు మారుతండి. నెమళ్ళు ఉంటాయి, బటర్ఫ్లైలు ఉంటాయి,
అయ్యో! అసలు ఇంకో కలర్ వేస్తున్నారు చూడండి ఎంత బాగుందో కాఫీ.
కాఫీ కలర్. ప్లెయిన్ శారీస్, జిమ్మి శారీస్ కి సూపర్గా ఉంటాయి ఇవి
అసలు నాకు మీ రేటు నాకు చెవుల్లో ఇంకా దందన వస్తుందండి ఇంత తక్కువ బడ్జెట్లో. మనకి వాళ్ళు ఇంట్రడక్షన్ అయ్యేటట్టుంది వీడియో.
కలర్స్.
భలే ఉన్నాయండి చూసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు, పాత వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళ షాప్కి వచ్చి మీకు ఇందులో ఏ కలెక్షన్ కావాలి అన్నది వాళ్ళకి వాట్సాప్లో మీరు అదే I mean pic చూపించారనుకో అప్పుడైతే ఇస్తారు.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి.
ఓకే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి డిస్కౌంట్, మంచి మంచి బ్లౌజులు సంక్రాంతికి. అసలు ఇంకా చూడండి, ఇంకా మాటలు లేవండి, ఫాస్ట్గా వచ్చేసేయండి. Wow, green colour. అసలు రెడ్ సారీకైనా దేనికైనా భలే హైలైట్ అయిపోతుంది. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజెస్ అండి ఫ్రమ్ Nirmala sarees, kothapeta, guntur. అయితే ఇక్కడ వీళ్ళు అంటే తనకి తను ఒక్కరే అనమాట.
సింగిల్.
సో సింగిల్ కాబట్టి కొరియర్ పెట్టుకోలేదు. పెట్టుకోపోయినా పర్లేదండి, మహిళలు మహారాణులు, ఫ్రీ బస్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కండి, రండి, నచ్చిన కొనుక్కెళ్ళిపోండి. ఇంత తక్కువ బడ్జెట్లో మీకు ఎక్కడ రాదు గుంటూరులో, ఎక్కడ వెతికినా.
అసలు ఇంత ఇంత తక్కువ బడ్జెట్లో వాళ్ళకి అసలు ఈవెన్ ఆ ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్ చేసి వర్క్ చేయించినందుకు కూడా ఇంకా హ్యాట్స్ ఆఫ్ అండి.
ఒకటి బాతికి వస్తుంది.
ఒకటి పాతిక బిట్ మొత్తం. ఓకే, ఇగో చూడండి, అతను చెప్పారని కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది మీటర్ వైజ్ కూడా ఇంత పెద్ద బిట్ ఉంది.
లావటోళ్ళకైనా సరిపోతుంది. అది కూడా దీనికి
ఇదిగో అసలు అయ్య బాబాయ్ తీస్తున్న కొద్దీ వస్తున్నాయండి కలెక్షన్. ఏ చీరలు కావాలో ఆ చీరలు పట్టుకొచ్చేసి నచ్చిన బ్లౌజులు మ్యాచ్ అప్ పేరప్ చేసుకెళ్ళండి.
వేరే వాళ్ళు ఆ శారీకి ఇలా బ్లౌజ్ సెట్ చేసుకున్నాం చూపించి.
బాగుంది. అదిగో ఇగో ఇట్లా ఇదిగో చూడండి ఎంత బాగుందో. సో ఇలా మీరు కూడా తెచ్చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా పింక్ చేసుకెళ్ళిపోవచ్చు. చాలా కలెక్షన్. అదిగో మళ్ళీ ఇంకొక కలర్, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకా చూసే కొద్దీ కలెక్షన్ అయితే వస్తూనే ఉన్నాయి, అసలు భలే ఉన్నాయన్నమాట. ఈ ఎంబ్రాయిడరీ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు.
త్రీ ఫిఫ్టీ అండి. అది ఫోర్ హండ్రెడ్ ఇంకోటి కంప్యూటర్ వరకు మగ్గం వర్క్ టైప్.
ఓకే, అసలు ఏమో అండి. ఇదిగో చూడండి బోట్ నెక్ స్టైల్ అసలు ఎంత బాగుందో. ఇది కూడా సేమ్ త్రీ ఫిఫ్టీనా?
త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే, ఇగో ఇది కూడా త్రీ ఫిఫ్టీ.
బాగుంది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చేసుకుంటే ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇస్తున్నారు మన Nirmala sarees వాళ్ళు. కొత్తపేట గుంటూరు అండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు ఆన్ స్క్రీన్ అయితే డిస్ప్లే చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి కొరియర్ లేదు, ఓన్లీ డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మాత్రమే ఇస్తున్నారు.
అవును,
సో దయచేసి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇవన్నీ blouses collection, bumper offer collection అయితే ఇచ్చారు బ్లౌజుల్లోని. అండ్ అంటే ప్రతిదీ అట్లనే ఉంది. ఇంకొకటి ఏం చూద్దామో చూద్దాం.
పైథాన్ చూపిద్దాం.
ఓకే, పైతాని దుపటాస్ అండి. అదిగో
బట్ సూపర్గా ఉన్న మోడల్స్.
నేను ఆల్రెడీ ఒకటి తీసేసుకున్నానండి. అది కాస్ట్ అసలు నీ వింటే అవాక్ అవుతారు. చూడండి ఎంత ఉందో. అంటే ఇది మనకి ఎన్ని మీటర్స్ వస్తుంది?
పై two and half two and half చాలా లెంత్ బాగుంటుంది అసలు.
Two two and half వస్తుంది. Okay
కలర్స్ అన్ని బాగుంటాయి.
ఓకే. అండ్ నేను పక్కన పెట్టేసా కానీ మెసేజ్ చేయలేదు, కలర్ ఉంది అని. చూడండి బా వైలెట్ లెవెండర్ ఇప్పుడు ట్రెండింగ్,
ప్లెయిన్ డ్రెస్ మీద ఇట్లా వేస్తే సూపర్గా ఉంటుంది డ్రెస్.
సూపర్. అదిగో ఎంత లెంత్ ఉందో మనకి, అదిగో.
లెంత్ లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చింది.
ఓకే
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే. సో అసలు నేను ఇంకా తమ్నేల్ కూడా ఏం పెట్టాలో ఐడియా రావట్లేదు. ఇదిగో కలర్స్ కూడా చూడండి. ఇప్పుడు అసలు ఈ పైతాని అంటే ట్రెండింగ్ అయిపోతున్నాయి మొత్తం. ఇంకా దుపటాస్ కలెక్షన్ అనేది బయట అయితే ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ ఉన్నాయి.
థౌజండ్ పైన ఇంకా
ఇక్కడ ఇప్పుడు మరి మీరిచ్చే ప్రైస్ ఏంటి స్పెషల్ ఆఫర్?
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్.
ఓకే, సో చూసుకోండి, హాఫ్ ఆఫ్ the price కన్నా తక్కువ, సిక్స్టీ పర్సెంట్ ఆఫర్తో ఇస్తున్నారు ఈ దుపటాస్ అయితే మీకు. అద్దిగో చూస్తున్నారు ఎంత హెవీ ఉందో దుపటా అయితే, సూపర్ ఉంది అసలు. లెంత్ బోత్ సైడ్ డిజైన్ చాలా బాగుందండి. Only five hundred for our channel subscribers అనమాట. Okay, so different different. Okay, ఇవి కూడా ఇప్పుడు చాలా తీస్తున్నారు కదా మనకి. చూడండి ఎంత హెవీగా ఉన్నాయి ఓనీలు కూడా.
ఇందులో ట్వంటీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది మనకి ఫ్యాబ్రిక్
అది చియాన్ చియాన్ చియానా అంటాడు.
చినాన్, చినాన్ వస్తుంది. చినాన్ వచ్చేసి కట్ వర్క్ అండి, స్కాలప్ బార్డర్ విత్ వీవింగ్ తో అయితే ఇస్తున్నారు. అండ్ విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మీకు.
అదే బాగుంది.
స్మూత్నెస్ అసలు బాగుంటుంది.
ఓకే,
డెలివరీ గోల్డ్, కాపర్,
అన్ని రంగులు ఉన్నాయండి. చూడండి ఎన్ని కలర్స్ అయితే. వా, గోల్డ్ కలర్ అండి. ఇదిగో ఇది అసలు రేర్, దొరకదు. బట్ మనకి మన నిర్మల వాళ్ళ దగ్గర చక్కగా కలర్స్ అన్ని కలర్స్ ఉంది.
సిల్వర్,
ఓకే, సో సిల్వర్ అండి. ఇంకా చూడండి మీదే లేట్, నిర్మలా సారీస్కి వచ్చేస్తే ఏ టు జెడ్ కస్టమైజేషన్ కి కావాలా, లేకపోతే మంచిగా లేస్ కలెక్షన్స్, దుపటాస్ మంచి మెరూన్ అండి.
మెరూన్, మెరూన్, జార్జెట్,
ఓకే, జార్జెట్ దుపటాస్ ఇదిగో. ఇది కూడా మనకి స్కాలప్ బార్డర్స్, అంటే మొత్తం కూడా మనకి ఏంటంటే కట్ వర్క్ స్టైల్లో ఇస్తున్నారండి. సో చాలా కలర్ చార్ట్.
జార్జెట్.
ఇగో ఇవి జార్జెట్ అన్నమాట. అంటే ఇవి మనకి ప్రైజెస్ ఎలా ఉంటాయి సార్ ఇవి?
ఇవి వస్తే మనం చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రైస్ మనం రిమూవ్ చేస్తాం.
ఓకే, ప్రైసెస్ రివీల్ చేస్తారండి. ఓకే, ఎందుకంటే ప్రతిదీ ప్రైజెస్ చెప్తే అవ్వదు కాబట్టి. సో కొన్ని ప్రైజెస్ మెయిన్ ప్రైజెస్ అయితే నేను మీకు రివీల్ చేసేసాను. సో ఇంకా కొన్ని కావాలి అనుకునే వాళ్ళు షాప్కి వచ్చేసాయండి.
ఇవి కలంకారీ చాలా బాగుంది.
అది కలంకారీ దుపటాస్ కూడా ఉన్నాయి. మరి వీళ్ళ దగ్గర ఏం లేవండి, అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదిగో కలంకారీ దుపటాస్ కూడా వస్తున్నాయి. సూపర్ ఉంది. విత్ బోత్ సైడ్ కూడా మనకి కట్ వర్క్ బోర్డర్ అయితే వస్తుంది.
కట్ వర్క్ బార్డర్ బాగుంటుంది.
ఇందులో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి కలంకారీ బేస్ లో కూడా.
అవును.
ఇంకా ఆలస్యం చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా new year new shop new collections తక్కువ బడ్జెట్ లో. సో బంపర్ ఆఫర్ వీడియో అన్నమాట ఇది అయితే. సో భారీ భారీ ఆఫర్ వీడియో అండి, చాలా బాగున్నాయి. That with reasonable prices. ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడ నేనైతే చూడలేదు. ఆల్మోస్ట్ చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశాను ఇప్పటి వరకు కూడా, మ్యాక్స్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ నుంచి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.